Excuse me, sir, just one second and I'll be back. Sir, kindly tell us, at the time of bringing the body, I mean, the patients, they were already brought dead, is it? What is the status actually?
Yeah, brought dead is 19 total. Out of it, 13 are female, 5 males, plus 1 baby, 2 years old. All are dead bodies. Another 7 inpatients were there and 14 patients were referred to another higher centers. That's it.
Has there been anyone who, after receiving treatment, were brought here, sir? To the mortuary?
As per, I just came just now only. As per superintendent information, this is the data I have received. At the time of admission or at the time of accident, after that, how many was brought in a serious condition, I don't know. I have to find out.
Sir, your good name, sir?
I am Dr. Ajay Kumar, Commissioner, Telangana Vaidya Vidhan Parishad.
Ajay Kumar, Commissioner, Telangana. Hello. Chevella hospital బా. ఓకే, నేను స్పాట్ కాడి మీరు ఉన్నారు కదా. అర్రే, ఫోన్లో కొట్టే రాదు కదమ్మా, తీసుకొని రాలే. ఎందుకంటే ఇక్కడ మొత్తం బాధితులు, సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మోహంతి వీళ్ళందరూ ఉన్నారు కదా, దానికోసం. ఏం అరే కాదు, అరే గలీజ్ అమ్మా, ఇక్కడ చూడు బాబా, తీసుకో ఒక 2-3 బయట్లు, ముఖ్యంగా కొండ ఎవరు రియాక్షన్స్ మీద ఫోకస్ చేసుకో. బయటలో ఒక్కటి చాలు నాకు, కొన్ని విజువల్స్ కూడా తీసి పంపి ఫోన్లో. ఓకే ఓకే. అమ్మా.
పైగా ఐడెంటిఫై చేసినట్టుగా ఇప్పటికే ఒక్క మృతదేహానికి సంబంధించి వారిని ఇక్కడ నుంచి పోస్ట్ మార్టం అయిన వెంటనే తరలించే ప్రక్రియ కూడా
అమ్మమ్మ కొంచెం, అమ్మ కొంచెం జరగ అటు బ్రో మైక్.
కొంచెం జరగండి.
ఒక్కరు గారు ఇద్దరు గారమ్మా, ముగ్గురు పిల్లలు. వచ్చే నెల జాబ్ చేస్తానమ్మా నా బిడ్డ. నన్ను తోలుకప్ప. నాకు ముగ్గురు పిల్లలప్ప, నాకు 5 మంది పిల్లలప్ప. ఈ ముగ్గురు ఆడపిల్లలు ఈడుండ్రప్ప. హైదరాబాద్ పోతుండ్రప్ప చదువుకునికే. ఈ హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఈ కర్మ అయింది, ఎగ్జామ్స్ ఉన్నాయని అప్ప. నిన్న పోతామంటే తోలి అన్న పోతి నేను ఏమల్లా నా పిల్లలు ముగ్గురు అప్ప.
పిల్లల పేర్లు ఏంటండి?
నా పిల్లలు లేక నేనేం చేస్తున్నప్ప?
నందిని,
నేనేమి
ప్రియ,
తనుష, నా పిల్లలు ముగ్గురు ముత్యాల
ప్రియా, తనుష.
నా పిల్లలు అయ్యో ఏమో రాసుకుంటారు.
ఎంత వయసు అమ్మా? ఎంతమంది పిల్లలు
నాకు 5 మందిలే, ఒక కొడుకు, ఒక నలుగురు బిడ్డలు, ఒక కొడుకు.
మీరు చెప్పండి. వాళ్ళ పేర్లు, ఏ కాలేజ్, ఎక్కడ చదువుకుంటున్నారు?
నందిని, తనుష, అనుష.
నందిని, తనుష, అనుష,
అనుష కాదు, సాయిప్రియ.
సాయి.
సాయి ప్రియ.
కోటి ఉమెన్స్ లో చదువుతుంది ఇద్దరు పిల్లలు. ఒక పిల్ల ఎంబీఏ చేస్తుంది. ఎంబీఏ కూడా అయిపోయా, జాబు ముందల వస్తుంది అమ్మ, పోదాం హైదరాబాద్ అంటే అది సరే బేట అంటుంది అమ్మ, హైదరాబాద్ పోదామంటే.
మీరు ఇక్కడే ఉంటారా అండి?
మేము తాండూరులో ఉంటాము.
తాండూరు నుంచి బయలుదేరారు.
తాండూరు బయలుదేరిండ్రు పొద్దుగాల బస్సుకు. వాని ఇంట్లో మన్ను అయ్యప్ప, వాడినేమో అట్లాంటి కొడుకులను ఎందుకు ఎడతారు? ఏమి చేస్తాం ఇప్పుడు? మా పిల్లలు దొరుకుతారా? నేను ఎంత మంచిగా పెంచిండు నా పిల్లల్ని, ముగ్గురు పిల్లలు. నాకు ఆడపిల్లలు అంటే కూడా ఒక్కనాడు ఇది లేకుంటే నాకు ఆ పిల్లలు ఆడున్నారు. పొద్దుగాల చెప్పిపోయిరి, మమ్మీ నువ్వేమి ఇది చేసే ఎవరు చింత పెట్టుకోకండి అమ్మా, నేను ఎవరు చింత ఎందుకు పెట్టుకుంది అంటునే.
మేడం గారి పేరేంటండి? అంబిక.
నేను ఎవరి పిల్లల్ని పెట్టుకొని చేస్తా? నా పిల్లలు ఏడ దొరుకుతారమ్మా? నా పిల్లలు ఏడ దొరుకుతారు? ముగ్గురు పిల్లలు.
కలెక్టర్ ఉంటే ట్రై చేయ బ్రో, బయట కలెక్టర్.
ఎక్కడున్నాడు? ఎవరు బయటది? అవినాషేనా? అతనేనా? ఒకసారి ఆగు బ్రో, ఇది బయటికి.
బయటికి.
మైక్ ఇచ్చాడు కాసేపు.